అందరికీ నమస్తే friends, welcome back to my channel Mini Natural Life. Friends, నేను ఈరోజు మీకు చూపించేది ఏంటంటే అడవిలో సహజంగా దొరికేటటువంటి నల్ల చీడి పళ్ళు అనమాట. అయితే దీని అవసరాలు ఏ విధంగా మా గిరిజనులు వీటిని సేకరించి ఏ విధంగా ఈ పండు, ఈ గింజలు, ఈ పిక్కలు ఇవన్నీ సేకరించి ఏ విధంగా అమ్మి డబ్బులు సంపాదిస్తారు, మరియు ఈ పండు ఏం చేస్తారు, ఎలా తింటారు, మరియు నాటుసారు కూడా ఏ విధంగా తయారు చేస్తారు అనేది కూడా ఈ వీడియోలో ఫుల్గా వివరించి చెప్తాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని డైలీ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి వీడియోనైతే పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నా. చెట్టు అయితే ఈ విధంగా ఉంది చూడండి. ఇది పెద్ద బండరాయి మీద అనమాట, కొమ్మ కొమ్మలుగా ఉన్నాయి. ఇది చిన్న చెట్ల గట్టిగా ఉండదండి. వీటి చెట్టు అనేది ఎరిగి ఎరుగుతాయి చివరిని వెళ్తే కొద్దిగా, అందుకనే చాలా జాగ్రత్తగా వే ఎక్కేటప్పుడు వేరాలే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, ఇదైతే సీడిపల్లి అనమాట. ఎత్తైన కొండ మీద ప్రాంతంలో అడవుల్లో సహజంగా న్యాచురల్గా ఒకటి రెండు మూడు నాలుగు మూడు నాలుగు నెలల వరకు అయితే ఈ సీజన్లో అయితే సహజంగా దొరికేటటువంటి అడవిలో ఈ సీడిపళ్ళని. ఇది అయితే పండ్లు, అవైతే కాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఒక ఎత్తైన కొండ మీద ప్రాంతం అనమాట. సూర్యుడు ఎక్కువ ఉన్నాడు, అందుకనే మబ్బు మబ్బుగా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈ నేను చూపించబోయే సీడి పళ్ళు అనేది ఎంత పెద్దవిగా ఎలా ఉంటాయి అనేది చాలా పెద్దవిగా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. కొన్ని ప్రాంతంలో శిలకలు మరియు అడవి జంతువులు, పక్షులు తినేస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రాంతంలోనైతే మాత్రం ఇవైతే చూడలేదనుకుంటా. ఇది సేఫ్టీగా సురక్షితంగా అన్నీ చాలా బాగున్నాయి. ఈ పిక్కలు అనేది చూడండి నల్లగా, వాటి పండు అనేది ఈ విధంగా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అదే ఎండిపోయింది, ఇదైతే మట్టి కలర్లో ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూపించేది ఇది లేతది. లేతగా ఉన్నప్పుడు మాత్రం ఈ పిక్కలు వాటి గింజలు మొత్తం గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఇక్కడ రెండు పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి. అయితే ఇక్కడ దీన్ని వేరడానికి చాలా సింపుల్ అయిన ప్రదేశం అనమాట. ఇది చాలా బాగుంది చూడండి, మొత్తం ఉన్నాయి. నీట్గా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ వావ్, చాలా అంటే చాలా బాగున్నాయి. అయితే మనం వీటిని కొన్ని సేకరించి ఇది కాల్చుకొని తిందాం. వీటి పండు అయితే ఈ విధంగా ఉండింది. ఇదైతే కొద్దిగా బాగాలేదు, ఇది చెడిపోయింది, పురుగులు పట్టేసాయని అర్థం. ఈ కొమ్మ అయితే తిరిగిపోయినాయి, ఏదో కోతులో లేకపోతే ఏదేదో వాటిని తిన్నాయన్నమాట. అంటే ఎక్కిపోయినాయి, వాటి కొమ్మ ఎరిగిపోయింది. చాలా బాగున్నాయి.
అయితే ఫ్రెండ్స్, ఈ జీడి పిక్కలున్న వాటి చెట్టు కొమ్మలు, ఆకులు, చెట్టు నుంచి ఆకుల వరకు వాటి పిక్కల నుంచి అయితే వాటి లోపల వైట్ లేకపోతే బ్లాక్గా లేకపోతే నీరాకారంలో ఉండే వాటి పాలను
ఆయన సగం అంపేసి ఉన్నది మన
దాదా
అనేది
దాదా
అతుక్కుంటే వాళ్ళ ఆకు ఆకులు తెంపేటప్పుడు కూడా వాటి చుక్కలను అనేది మనం తగిలితే పుండు అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అంటే అది మన శరీరానికి కూడా ఎంతో చాలా జాగ్రత్తగా ఉంచాలి వాటి నుంచి, ఎందుకంటే వాటి మనం తాకితే పుండు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవైతే చెట్టు పైన మీద కొన్ని ఎండిపోయినవి తీసుకున్నామండి.
కనిపించొద్దు సరిగ్గా, కొంచెం అలా కొంచెం కాదప్పు.
చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఎండిపోయినవి చెట్టు దగ్గర ఈ విధంగా సేకరించి కొన్ని అయితే వీటి పిక్కలను ఉన్న ప ఈ చీడి పళ్ళను అనేది కొండ పనుల్లోనూ లేకపోతే కొండపొడి వ్యవసాయంలోనూ ఈ విధంగా వెళ్ళేటప్పుడు వీటిని సేకరించి వాటి ఎండిపోయిన పండు ఎండిపోయిన వాటన్నిటిని మేమైతే ఈ విధంగా సేకరించి తింటూ ఉంటారు.
తినండి తినండి.
వాటి పిక్కలను అనేది కూడా ఎవరు విడిచిపెట్టకుండా తీసుకొస్తూ ఉంటారండి. ఎందుకంటే మార్కెట్లో కిలో ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది కాబట్టి అందుకనే దీన్ని బాగా ఎక్కువగా సేకరించడానికి సేకరించడానికి గిరిజనులు ఇష్టపడుతూ ఉంటారు.
బాగుందా?
ఎండిపోయిందని వేరు చేసుకుని ఈ విధంగా మేమైతే యూజ్ చేసి తింటూ ఉంటాం. కొన్ని అయితే తినలేనివి లేకపోతే బెల్లంతో పాకం వేస్తామండి. అయితే ఈ చీడిపిక్కలను అనేది ఈ నల్లగా ఉంటాయి కదండి, వాటి అనేది కేజీ లెక్క మేమైతే అమ్ముతూ ఉంటాం. వాటి కేజీ ముప్పై ముప్పై ఐదు ఉంటుంది. మరియు వీటి పళ్ళును అనేది మొత్తం మేము తినలేకపోతే వీటిని బాగా ఏంటంటారు అది నాటు సారు కూడా తయారు చేస్తూ ఉంటారు దీంతో.
అయితే ఇది ఏ విధంగా దీన్ని బయట భాగంది తయారు చేస్తారంటే వెళ్ళి టార్ రోడ్డు పోస్తారు కదండి, అటువంటి టార్ రోడ్డు పోస్తారు అనేసి ఒకప్పుడు అయితే చెప్పేవారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, మీరు కామెంట్ చేయండి. కానీ వీటి లోపల గింజలు ఉంటుంది చూడండి, వీటిని అగ్గితో కాల్చి వేసిన తర్వాత, అంటే వీటి తొక్క కాలిన తర్వాత దీన్ని పగలగొట్టి లోపలి ఎట్లది పప్పు ఏమి ఆ పప్పును అనేది తింటే చాలా బాగుంటుంది అనమాట. చీడి వెళ్ళి జీడిపప్పు లా జీడిపప్పు కంటే ఈటి పప్పు కొంచెం ఎక్స్ట్రాగా టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, వీటి గింజలను వచ్చేసి ఇటువంటి గింజలను అయితే మా గిరిజన ప్రాంతంలో ప్రతి ఇది ఏ నెలల్లో దొరుకుతాయంటే సహజంగా
డిసెంబర్.
డిసెంబర్ నుంచే, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఈ ఐదు నెలలు అయితే సహజంగా ఇటువంటి పండ్లు అనేది దొరుకుతూ ఉంటాయి. దీన్ని ఎండబెట్టి కూడా తింటారు. ఒకసారి వీడియోలో చూడండి, చాలా బాగుంటాయి. అయితే ఫ్రెండ్స్, దీన్ని వీటి గింజలను అనేది చిలకలు లేకపోతే అడవి పక్షులు తినేసి కింద పడవేస్తున్నవి, లేకపోతే పైన ఉండేవి మనుషులు నెక్కి దాన్ని పడవేసినవి తీసుకొని వీటి గింజలను అనేది కేజీ లెక్క అమ్ముతూ ఉంటారండి. కేజీ ఇక్కడ వచ్చేసి మా ప్రాంతంలో అయితే ముప్పై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు ఈ రేంజ్లో ఉంటుంది. మరి సిటీలో వీటి గింజల ధర ఏ విధంగా ఉంటుందో నాకు తెలియదు. సిటీ నుంచి ఎవరైనా చూస్తున్నట్లయితే వీటి గురించి తెలిసిన వాళ్ళైతే తప్పకుండా ఇటువంటి గింజల ధర ఎంత కేజీ అనేది కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
అయితే ఫ్రెండ్స్, వీటి పండును అనేది కొన్ని తీసుకోవచ్చు. కొండ మీద ఈ విధంగా వచ్చేటప్పుడు కొండపోడి వ్యవసాయం చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు స్నేక్స్గా అయితే ఈ విధంగా కొన్ని పండ్లు తీసుకొని కర్రపూల దగ్గర వీటి పండ్లను అనేది ఈ విధంగా కబాబులాగా గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత వాటి అగ్నిలోకి ఉడికించేసి తినొచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్ అనేది చూడండి ఏ విధంగా చేస్తున్నాం అనేది.
తీసే బాసు
వీటి గింజలను అయితే పిక్కలనండి నల్లగా ఉంటాయి కదా, వాటిని అయితే మేము మట్టి కుండ గమ్ము కొత్త మట్టి కుండ కొనేటప్పుడు అందులోన మేమైతే ఎసరేస్తూ ఉంటామండి. అంటే అందులో కాల్చి వేస్తాం. ఎందుకంటే వాటి నుంచి వచ్చే పాలు అనేది అంటే వాటి నల్లగా అంటే వాటి పాలు ఉంటుంది కదండి ఆ పిక్కల లోపల, వాటిని అనేది బాగా కరిగించేస్తే అందులో నుంచి వచ్చే పాలు అనేది వాటి మట్టి కుండ మీద పక్కన అనేది అతుక్కుపోతాయి. వాటిని మేము గమ్ముగా అయితే యూజ్ చేస్తూ ఉంటామండి.
వేడిగాను unyu nggak ngerti kan pincar. తిను. ఎలా ఉంది? బాగుందా?
జబే జబే
బాగుందా?
జబే
చూపించరు లోపల ఎలా ఉంది.
మంచిదే అమ్మ ఇంకా
సూపర్గా ఉందిరా పసుపు కలర్లో. ఏమి సూపర్. ఇది ఫ్రెండ్స్ అడవి కొండలో సహజంగా
నెంబర్ లేదంటున్నావా?
మనం కానీ
దొరికేటటువంటి నల్ల జీడి పళ్ళు కాల్చి ఉడికించినది.
కాదు, ఫోన్ నెంబర్ లేదట నీ దగ్గర.
ఇది బయటేమో మాడిపోయింది కానీ లోపల చూస్తే పసుపు
సీటీ మాతే అంత లక్క
హలో
కలర్లో చాలా బాగుంది. ఇప్పుడు దీని రుచి చూద్దాం.
చవే
సూపర్.
వేడి వేడిగా తింటే చాలా బాగుంది, సూపర్. వీడియో ఫుల్గా చూడండి.
మాడిపోతాయి నోర్రా.
ఈ వీడియో లాస్ట్ ఇయర్లో కాల్చుకొని తినింది ఇది, అంటే డబల్ రోల్ యాక్షన్ కింద చేశాను అనమాట. బాగుంటుంది అనేసి యాడ్ చేశాను. ఒకసారి వీడియోని ఫుల్గా చూసే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది.
కాల్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇందులోనైతే మనం ఒకటి తీసి రుచి చూద్దాం ఏ విధంగా ఉంటుంది అనేది.
ఇదిగో చూడండి, బయట అంతా మసిగా ఉన్న ఒకటి లోపల ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, పసుపు కలర్లో ఎంత బాగుందో. ఇది ఉడికిందనమాట, ఇది ఉడకలేదు అనుకోవద్దు, ఉడికింది. ఇది ఉట్టయితే ఉడికిపోద్ది. బాగుంది, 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 బాగుంది ఫ్రెండ్స్. బాబోయ్, ఏంట్రా సగం లేవేంటి, తిన్నావా? మరి ఇక్కడిది ఏదిరా, ఏం చేసావు? యాదవా, ఇంట్రొడక్షన్ ఇచ్చావా ఫోన్లో? మరి ఇప్పుడు మనమైతే తిందాం ఫ్రెండ్స్. తినవా? మనం తెచ్చుకున్న నీళ్ళు అయిపోయింది. అన్నయ్య ఎండింగ్ టైం వచ్చింది, అదేదో మన సబ్స్క్రైబర్స్కి అడగన్నయ్య ప్లీజ్. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇదే. మన తమ్ముడు ఏదో అడుగుతున్నాడు, అదేదో ఇచ్చండి, అదేదో లైక్ అంట, అది చేసండి. మరి సబ్స్క్రైబ్ కూడా అంట, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఏదో బెల్ ఉంటుందట, అది ప్రెస్ చేసి ఆల్ మీద పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేట్రా, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. ఓకే.